హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కన్న కొడుకు ముత్యంపురాజు అమ్మ నేను వండుకుంటానని అన్నోల కడ తల్లి ఆ సీతాదేవి. నా కొడుక రార కన్న కొడుక పోవారో,
నా కొడుకరార కన్న కొడుకా
అమ్మా
నా కొడుక ముత్యంపు రాజా, నా కొడుక
నా కొడుక చంపురాజా నా కొడుకా
నా కొడుక నిద్ర వస్తుందని అన్నవు కాబట్టి అన్నది కన్న తల్లి నవరు వాళ్ళ పట్ట మంచం వేసింది. ఆ తలాపుకు నిండు పెట్టింది ఆ తల్లి సీతాదేవి. ఆ పండుకోర కన్న కొడుక పోవారా,
పండుకోర కన్న కొడుకా
ఈ పట్ట మంచాల మీద నా కొడుకు
ఏ లేపోకుర్రి
నువ్వు పట్టిన మంచాల మీద నా కొడుకా
పండుకున్న కొడుకును రా సీతాలో.
పండుకున్న కొడుకు నూరా సీతారా
నా తల్లి కళ్ళ చూసినది ఓ దేవుడా,
ఆ తల్లి కళ్ళ చూసినాది ఓ దేవుడా,
నువ్వు చదివియ బల్ల నుంచి నా కొడుకా,
నువ్వు చదివియ బల్ల నుంచి నా కొడుకా,
చదివియ బల్లకెళ్ళి వచ్చినవు కొడక, నువ్వు నడుచుకుంటా వచ్చినావు కాబట్టి నీ కాళ్ళు వస్తుందయ్యా అని కొడుకు కాళ్ళను వత్తబట్టే సీతాలా,
కొడుకు కళ్ళన్న వత్తవట్టే సీతారా,
ఇక కాళ్ళన్న వత్తబట్టే సీతాలా.
కొడుకు కళ్ళన్న వత్తవట్టే సీతారా,
నా కొడక ముత్యంపు రాజా, చదివియ బల్ల చదువుకున్నావు కాబట్టి పలక పలకం బట్టి రాసుకున్నావు కొడక, రాసిన చేతులు వత్తన్నయ్యా అని ఆ తల్లి సీతాలదేవి కొడుకు చేతులు వత్తబట్టే ఓ దేవుడమ్మా,
కొడుకు చేతులు వత్తవట్టే ఓ దేవుడా,
కొడుకు చేతులు వత్తబట్టే ఓ దేవుడా.
కొడుకు చేతులు వత్తవట్టే ఓ దేవుడా,
నువ్వు ఎర్రటి ఎండల్ల కొడక నా కొడుకు,
నువ్వు ఎర్రటి ఎండల్ల కొడుకా నా కొడుకా,
నువ్వు ఎండల్ల వచ్చినావు నా కొడుక,
నువ్వు ఎండల్ల వచ్చినావు నా కొడుకా,
ఎండపాడు అడగొడక ఎండ బాగు కొడుతుంది, ఎండల్లకెళ్ళి వచ్చినావు కొడక నీ తలకాయ వస్తుందా అని కొడుకు తలకాయ వత్తబట్టే ఓ దేవుడా,
కొడుకు తలకాయ వత్తవట్టే ఓ దేవుడా,
పొలం కాడ కొడుతుందా?
కొడుకు తలకాయ వత్తబట్టే ఓ దేవుడా.
కొడుకు తలకాయ వత్తవట్టే ఓ దేవుడా.
అవ్వలాల అక్కలాల ఆలకించేటి తాతలాల, కన్న కొడుకు కాళ్ళు వచ్చింది, చేతులు వచ్చింది, తలకాయ వచ్చింది, పండుకున్నాడు కన్న కొడుకు. కాలి గోటి కంచెలి కంటి రెప్పదాకా చూసేవరకల్ల కొడుకు ఎట్లున్నాడు? పడిచేడి పొద్దువలే వెలిగేటి దియ్యోల పున్నమ వెన్నెల పుస్తకం లెక్కున్నాడు ముత్యంపు మహారాజు. మామల్ల మామ సంద మామ కన్న మచ్చున్నది కాని కన్న కొడుకు మచ్చలేకపాయే. 20 ఏళ్ళ కొడుక ఇండు ఇడివిది కత్తిడు జోడివిది కత్తిండు. ఆ కన్న కొడుకు పెరిగి పెద్దోడు పెళ్ళీడు కొడుకు అయిందనుకున్నది కన్న తల్లి సీతాలదేవి.
ఎదిగిన కొడుకు ఇంటి మీద ఉన్నట్టయితే ఇంటడిగిన పిల్లను చూసుకుంటున్నాడు. ఈడరిగిన బిడ్డ ఇంటి మీద ఉన్నట్టయితే ఇంటి మీద పిల్లగాన్ని చూసుకుంటున్నది. కాలం పాడుగానవ్వా కలికాలం ఉన్నది. తొవ్వంటి ఓంగా బట్టగా మీద స్నానం చేస్తారు కావచ్చు. ఆడదానికేమో లంగిరికం చిన్న అని అన్నారు, మగోనికేమో తొంగిరికం చిన్న అని అన్నారు. మరి పుండుమాన గాని బర్రమానవోలే అవ్వలాలా. రాజుల వంశం మాదున్నది, దొరల వంశం మాదున్నది. లంగ పేరు రాకముందు దొంగ పేరు రాకముందు నా కొడుకుకు పెళ్లి చేస్తా, కానీ నా కొడుకుల మనసుల మాట ఏందో తెలుసుకుంటున్నాడు కన్న తల్లి సీతాలదేవి. ఇక పండుకున్న కొడుకును రా ఓ దేవుడా,
పండుకున్న కొడుకును రా ఓ దేవుడా,
తల్లి కొడుకును లేపబట్టే సీతాల.
ఇక కొడుకును లేపబట్టే సీతారా,
ఇక లేవు రోరి కన్న కొడుక కోమారో,
ఇక లేవరు వారి కళ్ళ కొడుక కోరా,
నా కొడుక ముత్యంపు రాజా, నా కొడుక
నా కొడుక ముచ్చంపు రాజా నా కొడుక.
కొడక ముత్యంపు రాజా లేరా, తెల్లారింది లేరా
ఎదిగే వయసులో ఎక్కువ సేపు పండని.
కొడుకా
ఏంది మమ్మీ నీ అవ్వ పండుకోరా పండుకోరా అన్నావు, పిడాతలేస్తున్నావు ఏంది?
కొడకా ఎందుకు లేపిందని అంటే పెరిగి పెద్దోను అయిన ఈడి మీదకి వచ్చినావు, జోడి మీదకి వచ్చినావు కాబట్టి నీకు పెళ్లి చేస్తా, పెళ్లి చేసుకుంటావారా?
అవో నీ సిగ్గు నీకుగా.
నీ అవ్వ నాకు ఇప్పుడే పెళ్లి చేస్తావా?
ఇంకా మలికాయల ఇక రేపు, ఇంకా మలికాయల ఇక రేపు మా పైన పింఛను వస్తుంది.
నేను ఈయనకంటే చిన్నేనా? ఏంటిదిరా
ఇక రేపు మా పైన పింఛను వస్తుంది నీకు.
గది రాపీరు బిడ్డ, ఇక మూలకేసుకొని ఉంటా రాజుగా.
ఇక దొంగ చూస్తాను.
ఆగో ఓ తల్లి సీతాల దేవి నా కొడక ముచ్చంపు రాజ నీకు పెళ్లి చేస్తారా కొడక అని ఎప్పుడన్నావో ఆగో ఏ వయసులో జరిగేటి ముచ్చట ఆ వయసు లోపల జరగాలని అంటారు. ఆగో నీ ఇష్టమే నా ఇష్టం అన్నాడు ఆ కన్న కొడుకు. అనంగానే కన్న తల్లి సీతాల దేవి నా కొడుకు నా మాట తీసేయడనుకున్నది. కొడుక ఎనుగు పెళ్లి ఎత్తరా, నువ్వు ఎప్పుడు చేసుకుంటానన్నవో నా కొడుక, నువ్వు ఇంటి లోపలుండు నా కొడుక అన్నది. కొడుకుని ఎప్పుడు మేడల్లో ఉంచిందో నా కొడుకు రాజ్యాలు తిరగని అవసరం లేదు, దేశాలు తిరగని అవసరం లేదు. నా తోడ పుట్టిండు, నా కూడా పెరిగిండు నా అన్నగాడు కనకంగగిరి నగరం ఏలేటి వాడు, నా అన్న కనకంగల మారాదు, నా వదిన కనక మహాలక్ష్మి, నా మేనగోడలు వజ్రావతి, నా కోడళ్ళు తెచ్చి నా కొడుకు పెళ్లి ఎత్తా, నా అన్నగారు ఒక్కదే బిడ్డ, నాకొక్కడే కొడుకు, రక్తముల రక్తం కలిసినట్టు, పాలల్ల నీళ్లు కలిసినట్టు, సొప్పల సొప్ప కలిసినట్టు, రాజ్యాలు తిరుగుడు అవసరం లేదు, దేశాలు తిరుగుడు అవసరం లేదు. నా అన్నగారి బిడ్డను తెచ్చి నా కన్న కొడుకు నేను పెళ్లి ఎత్తగాని నా భర్త మాట లేకుండా నేను ఎట్లా పెళ్లి అయ్యాలే? శరవైతే నా భర్త లోకిళ్ళకు వస్తాడు, నా భర్త వచ్చినాక ఈ ముచ్చట నా భర్తతో చెప్పుదా, అన్నగారేమో కొడుకు పెళ్లి చేద్దామంట, సరనే బావ అని అంటాడు. తర్వాత నా అన్నగారి బిడ్డను తెచ్చి పెళ్లి చేద్దామని నా భర్తతో అని చెప్తానా అని చేసుకున్న భర్త రాకుడ కొరకు చూస్తున్నది సీతాలదేవి. నా ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నదయ్యో అయ్యో. నడుమూరు లోపల రాజుల కచ్చిన మీద ఉన్నాడు, రాజ్యమేలుతున్నాడు తమసుకొండవారాజు. ఆ రాజు రాజ్యం ఏలుతుంటే సుభిక్షమైన దేశం, సుందర నందన ఉద్యానవనములు, పాడి పంటలతోని పసందైన రాజ్యం. నెలకు 3 వర్షాలు కురిసినేస్తమైన పంటలు వండుతున్నాయట. 4 పాదాల మీద ధర్మదేవతను అడ్డము చేస్తున్నది నాయన్న. ఆకలన్నోరు లేరు, దూపలన్నవారు లేరు, దానం చేద్దామంటే ఆ ఊళ్ళో దరిద్రులే లేరు. ఊరు ఏల రాజు ఉత్తముడు అయితే వాళ్ళు వంగినట్టు ప్రజలు వంగుతారాటరో నాకన్న కొడక. కరకర కరకర పొద్దు వడిసి కర్రావులంకర వడ్డు బలబలల్ల వారు బ్రహ్మరాజులు వలికి బొమ్మంత పొద్దులెక్కి భోజనము వెళ్ళాయా, కంత పొద్దెక్కి అన్నానికప్పుడు వెళ్ళాయను. నేను పోయేంత వరకు నా భార్య అన్న వదలది, నీళ్లు తాగది. నా భార్య సీతాలదేవి నా కొరకు చూస్తుంది. వెనుకటి కాలాన చేసుకున్న భర్తలు వచ్చేంత వరకు భార్యలు భోజనం చేయలేదాట. వెనుకటాడోళ్ళు సత్యవంతులు భర్త చెరాక భోజనం చేయలే, భర్త తిన్నాక ఎంగిలి పల్లెములు తిన్నారు. ఇప్పుడే వాళ్ళన్న భర్త కొరకు చూస్తున్నారు.
లేదు.
వాంతాడుగోశయ్య వాడచ్చరాకనే తినకుంటుంటానా? వాడేడలాగుతాండో వాడు తాగు తండ్రికి నా ఏరుగా వారి కొరకు నేను చూస్తానా? మంచిగా కిచ్చుడు బియ్యం పెట్టుకుంటారు, బొమ్మ చేపలు అంటుకుంటారు, నడివి నాలుగు ముక్కలు పెట్టుకొని
ఎవరికి అనుకుంటుర్రు?
ఉన్నదంతా తింటారు, బోళ్ళు కడిగి సిక్కుల వారేస్తారు.
కాదు, ఎవరికి అనుకుంటుర్రు?
ఆగో ఇవర్రాకా చూస్తున్నారా?
కాదు కాదు, ఎవరికి అనుకుంటుర్రు?
ఆగో చేసుకున్న వాడి కొరకే ఆడోళ్ళు చూస్తారు.
మోహన్ ఎవరు పెట్టారు మొగడికి?
ఆగో మొగడు తాగుబోతోడైనాక ఏడవంటడో ఇక మొగడి కొరకు చూస్తారా? ఏడ తింటాడో ఏడవంటడో గీర కొరకు చూస్తే గడ్డ వ్యవహారము. ఉన్నది తింటారు, ఉత్తపోళ్ళు కడిగి మూలకేస్తారు. అచ్చినాక తింటే తింటని, లేకుంటే దర్వాజ పొడుగుతా వంట వంటని మన తాడుగో చెయ్యా అంటారు. కానీ ఇప్పటోళ్ళు ఎవరన్నా మొగడి కొరకు చూస్తారా? అయినా ఇప్పటి మొగోళ్ళు ఎవరన్నా సక్కలన పొల్లున్నారా? చక్కగా ఇంటికొచ్చేటోళ్ళేనా? ఏడలాక్కుంటుంటారో ఏ వారం ఏడబోతే అల్లకేంది? మరి ఇంటికాడ నా కొరకు నా భార్య చూస్తుంది, నా భార్య కొరకు నేను పోతారనేటోళ్ళు ఉన్నారా? కమాని కాడ సైకిల్ ఆపిందంటే పొద్దుకుతేంది, రాత్రి 12 అయితేంది, నా భార్య నా కొరకు చూస్తుందా అని ఎడవంటుగురు మంత్రుల వెలిసిండు తమసుకొండ రాజు.
అయ్యా
ఒరే మంత్రులారా, నేను పోనొక్క గడియ రానొక్క గడియ అక్కడొక్క గడియ ముక్కాడ 3 గడియల్ల వస్త కొడుక. నా కొడుక మంత్రులారా, నా సేనాలు బతులారా, నా బంగారు తీగలారా, నా బంగారు తీగలారా, నా కరెంటు బుగ్గలారా, నేను 3 గడియల్లత్తనాని మంత్రులకు రాజ్యం అప్పచెప్పి రాజు గుర్ర వేసుకొని ధనాధన్ ధనాధన్ ధనాధను ఆగో ఏడంత్రాల మేడల్ల కత్తున్నాడయ్యా ఓ పెద్దలారా. ఏడంత్రాల మేడల్ల కచ్చిండు, వాకిట్ల నిలబడ్డాడు. వచ్చిన భర్తను బంగారు తాంబాలము కొంచబోయి బంగారు తాంబాలముల భర్తను నిల్చుండబెట్టి బంగారు కలిశంశంబుల నీళ్లు కొంచబోయి భర్త 2 ప్రాణాలు కడుక్కోని ప్రాణాలు కడిగిన నీళ్లు పైన తల్లుకోని భర్తను లోగిళ్ళు నింపుకున్నది సీతాలదేవి. నానారమ్మన్నది ఓ బావరి బంగారు చేతులతోని అన్న ఉంచు అన్నాడు తపసుకొండ రాదు. 66 కూరలు అల్లవల పెరుగు 36 కూరలు ఉలక భూబచ్చడు 76 కూరలు దేవనాటి నందుల మచ్చికతోటి పుల్లలతోని గుట్టని ఇస్తారు అనగాని టాకులు ఇస్తారు. ఏసు చుట్టూరు శాఖలు ఉంచింది. నట్టు నడవనల్లడవుల పెరుగప్పుడు పోసిందో పాల ఒక బుక్క, పెరుగు ఒక బుక్క, నెయ్యి ఒక బుక్క, ఎన్నో ఒక బుక్క, 5 బుక్కలు అన్నం భోంచేస్తున్నాడో. 5 బుక్కలు అన్నం ఎప్పుడు భోంచేసిండో భోంచేసిన భర్తను కూర్చోమన్నది. భోంచేసిన భర్తను కూర్చోమనంగానే భర్త ఎప్పుడు మన పీఠం మీద కూర్చున్నాడో రంపెతోను కోసినటువంటి రామగిరి పోక గట్టిని భర్తకెప్పుడు ఇచ్చిన దౌడకేసుకున్నాడు. చేసుకున్న భర్తను చూసి ఏమంటున్నది సీతాలదేవి? బాబా ఏమిటి నీ సందేహం?
అమ్మవారు సీతాలదేవి ఏమనుకున్నది, ఇప్పుడే నా భర్త తోటి నా కొడుకు పెళ్లి చేద్దామన్న ముచ్చట చెప్తానవ్వా అని భర్త కూర్చున్నోలే భర్తని కళ్ళ చూసి కన్న తల్లి సీతాలదేవి నానా ఏమయ్య ప్రాణాలా ఓ నానా, ఏమిటయ్య ప్రాణాలా, నేను ఒక్క మాట చెప్తున్నా ఓ నానా, నువ్వు ఉన్నవయ్యా వినవయ్యా ఓ నానా, నా భర్త ఉన్నవయ్యా ఓ నాలో,
ఏమైందమ్మా దేవి,
భార్య నేను ఉన్నా ఓ నానా,
నీకేం కావన్నే? రైలు పట్టాలు మొత్తం నీకు రాసిస్తా కోరుకో.
నీ భార్య నేను ఉన్నా ఓ నానా, నా భర్త ఉన్నవయ్యా ఓ నానా, ఈ యొక్క రాజ్యములా ఓ నాలో, మనం అడిగిన వారికయ్యా ఓ నానా, మనం దానమలా చేసినావే ఓ నాలో,
ఓ నాదా,
దానం వల్ల చేసినావే ఓ నాదా,
అడగని వారికయ్యా
చల్ చల్.
మనం అడగని వారికయ్యా ఓ నాదా,
మనం దానమలా చేసినామే ఓనాదో,
మనం దానం వల్ల చేసినావే ఓ నాదా,
ఏమైందమ్మా దేవి?
మన యొక్క కడుపులోన ఓనాదా,
అయ్యో మన యొక్క కడుపులోన
లేక లేక ఒక్క కొడుకు ఓనాదో, నా కొడుకు ముత్యపు రాజు ఓనాదా, ఓనాద ప్రాణేశ్వరా,
అయ్యో లేక లేక ఒక్క కొడుకు ఓ నాదా, మన కొడుకు ముత్తపు రాజు ఓ నాదా,
ఇట్లా చెప్పాల భర్తను కూర్చుండబెట్టి చెప్తారా?
మన కడుపు లోపల నాదా 66 రాజ్యాలు మనకున్న, 77 దేశాలు మనకున్న, నిల్లాగ పూలు కాస్తాక కల్లాలు మనకున్నాయి, ఇష్ట సంపదష్ట వైభోగం మనకున్నదయ్యా.
అరే రే రే,
అగో మన కడుపు లోపల ఒక్కడే కొడుకు పుట్టిడు, మన కొడుకు ముత్యపు రాజు. ఇంతే ఇంతే కొడుకు పెరిగి పెద్దోడయ్యిండు. అగో 20 ఏళ్ళ కొడుకయిండు నాదా, 8 కచ్చిండు, జోడి కచ్చిండు. అందుకనే అంటారయ్యా, అగో ఈడరిగిన కొడుకు ఇంటి మీద ఉంటే అగో ఇంటనకనే పిల్లలు చూసుకుంటున్నాడు. ఈడరిగిన బిడ్డ ఇంటి మీద ఉన్నట్టయితే ఇంటి ముందంటే పిల్లగాన్ని చూసుకుంటున్నది. నాదా మన కొడుకు ఏదన్నా తప్పు చేస్తే అగో మన యొక్క రాళ్ళ వంశానికి రంగ పేరు వస్తే దొంగ పేరు వస్తుంది. పెరిగి పెద్దోడు అయింది కాబట్టి ఇక మన యొక్క కొడుకు అయ్యా ఓనాదా, ప్రేమతోటి పెళ్లి నాదా ఓనాదా, ఇక పెళ్లి మనం చేద్దామయ్యా ఓనాదా, పెళ్లి మనం చేద్దామయ్యా ఓనాదా.
అయ్యో మన యొక్క కొడుకు అయ్యా ఓ నాదా, అయ్యో ప్రేమతోడి పెళ్లి రాదా ఓ నాదా, అయ్యో పెళ్లి మనం చేద్దామయ్యా ఓ నాదా, అయ్యో పెళ్లి మనం చేద్దామయ్యా ఓ నాదా.
ఈ చుక్కలోన సందమామ ఓ లచ్చ గుమ్మడి, సక్కనొక్క రాజు చూడే ఓ లచ్చ గుమ్మడి.
అయ్యో సుఖలోన సందమామ ఓలత్త గుమ్మడి, సకలొక్క రాజు చూడే ఓలత్త గుమ్మడి,
ఈ చుక్కలోన సందమామ ఓ లచ్చ గుమ్మడి, సక్కనొక్క రాజు చూడే ఓ లచ్చ గుమ్మడి.
అయ్యో సుఖలోన సందమామ ఓలత్త గుమ్మడి, సక్కనొక్క రాజు చూడే ఓలత్త గుమ్మడి,
భార్య అన్న మాటలకు ఓ లచ్చ గుమ్మడి, సంపూర్ణ పడతాడమ్మో ఓ లచ్చ గుమ్మడి.
అయ్యో భార్య అన్న మాట నాకు ఓలత్త గుమ్మడి, సంపూర్ణవంతుడమ్మ ఓలత్త గుమ్మడి,
నా బావ రావ సింహ నా భార్య,
నా బావ రాగసిందరానా నా భార్య,
నాదా
నువ్వు ఎంత మంచి శుభవార్త ఓ బామ.
నువ్వు ఎంత మంచి శుభవార్త ఓ బావ,
అయ్యో బామ నువ్వు చెప్పినావే ఓ బామ.
బావ నువ్వు చెప్పినావే ఓ బావ.
ఓ బామ సీతాలదేవి కొండను కొనుగోట మీటినంత సంభ్రమాయ నాకు. లేక లేక మనకొక్క కొడుకు, మన కొడుకు ముచ్చంపు రాజుకు పెళ్లి చేద్దాము నా నాన్నవు. ఇయ్య భారం తిరిగాక ముందు ఓ బామ,
వారం తిరిగాక ముందు ఓ బావ,
ఇయ్య మనము కన్న కొడుకు కమ్మ ఓ బామ,
మనము కన్న కొడుకు కమ్మ ఓ బావ,
ఇయ్య పెళ్లి మనము చేద్దామమ్మా ఓ బామ.
పెళ్లి మనము చేద్దామమ్మ ఓ బావ.
ఓ బామ సీతాలదేవి వారం తిరగక ముందు మన కొడుకు ముచ్చంపు రాజుకు పెళ్లి చేద్దామమ్మా. నేను నాలుగు రాజ్యాలు తిరిగి ఓ బామ,
నేను నాలుగు రాజ్యాలు తిరిగి ఓ బాబా,
ఈ నవగంట భూములు తిరిగి ఓ బావా,
నవగంట పువ్వులు తిరిగి ఓ బాబా,
ఆ గోయల్ల దేశాలు తిరిగి ఓ బావా,
ఎల్ల దేశాలు తిరిగి ఓ బాబా,
నేను కొల్ల రాజ్యాలు తిరిగి ఓ బావా,
నేను కొల్ల రాజ్యాలు తిరిగి ఓ బాబా,
నాలుగు రాజ్యాలు నవకండ భూములు ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు తిరిగి మన కొడుకు ముచ్చంపు రాజుకు తగిన పిల్ల ఎక్కడున్నదో బావా, ఈ పిల్ల నడుకులు అడిగచ్చి ఓ బావా,
పిల్లలకు రాడి కట్టి ఓ బాబా,
మన తమసు కొండ పట్టణంలా ఓ బావా,
తమసకొండ పట్టణములా ఓ బాబా,
ఈ రాళ్ళ చెట్లకు తీటి కట్టి ఓ బావా,
ఆలసలకు నీటి కట్టి ఓ బాబా,
ఈ రాజులు వెచ్చలగ్గమమ్మ ఓ బావా,
ఆలసలగ్గమ్మ ఓ బాబా,
ఈ చింతలకు తీటి కట్టి ఓ బావా,
చిన్న చెల్లకు నీటి కట్టి ఓ బాబా,
నేను శివుడు మెచ్చలగ్గమమ్మ ఓ బావా,
శివుడు వెచ్చలగ్గమ్మ ఓ బాబా,
మన కొడుకు ఎద్దమమ్మ ఓ బావా,
మన కొడుకు ఎద్దవమ్మ ఓ బాబా,
మన కొడుకు కళ్ళ ఎద్దమమ్మ ఓ బావా,
మన కొడుకు కన్నా ఎద్దవమ్మ ఓ బాబా,
అయ్యో నువ్వు బాధపడవకు నా భార్య,
అయ్యో నువ్వు బాధపడబోకు నా భార్య,
అయ్యో నువ్వు బాధపడవకు ఓ బావా.
అయ్యో నువ్వు బాధపడబోకు ఓ బాబా. నా నాన్న రావు ప్రాణనాథ ఓ నాదా,
ప్రాణాల
నా నాన్న రావు ప్రాణనాథ ఓ నాదా.
అవ్వలాల అక్కలాల పెళ్ళాని అనంగా నా అన్నాని పిల్లలు తీసుకొద్దాం కావచ్చని అంటాడు అనుకున్నా కానీ ఏదో ఒక రాజ్యం పోయి పిల్లలు తీసుకొద్దాము, వారం రోజులకే పెళ్లి చేద్దాం అంటాడు. నా అన్నగాని బిడ్డ నా ఇంట్లోకే రావని అనుకున్నా. పరాయోళ్ళ ఇంటి పిల్ల నాకెందుకు అనుకోని ఆ తల్లి సీతాలదేవి భర్తతోని ఏమంటుంది,
ఏమంటుంది?
నా నాన్న రావు ప్రాణనాథ ఓ నాదా.
నానా రాజ్యాలు తిరుగుదాం, దేశాలు తిరుగుదాం అని అంటున్నావు కానీ పరాయి రాజ్యం తిరిగేది ఏమున్నది, పరాయి దేశం తిరిగేది ఏమున్నది? ఆ పిల్ల గుణం ఎట్లుంటదో మనకు తెలియదు, మన గుణం ఎట్లుంటదో పిల్లకు తెలియదు. కాబట్టి నాకు కూడా పుట్టిండు, నాకు కూడా పెరిగిండు నా అన్న కనకంగా వారాదు, కనకంగా వారాదు బిడ్డ కనక లక్ష్మిని తీసుకొచ్చి మనం పెళ్ళి ఎంతమయ్యా
ఇక మనం వెళ్ళి ఎద్దవయ్యా ఓ నాదా,
వచ్చిన
మనం పెళ్ళి ఎంతమయ్యా
ఇక మనం వెళ్ళి ఎద్దవయ్యా ఓ నాదా.
వజ్రవతిని తీసుకొని వచ్చి మనం పెళ్లి చేద్దాము నాదా, నా మేన ఓడలు కాబట్టి నా మేన ఓడలు గుణం నాకెరక, నా గుణం నా మేన ఓడలు కెరక. పాలల్ల నీళ్లు కలిసినట్టు నీళ్ళల్ల పాలు కలిసినట్టు మన ఇంటి లోపల కలిసిపోతుంది నా యొక్క మేన ఓడలు. నా అన్నగారి బిడ్డలయ్యా ఓ నాదా,
బాస్
తీసుకొచ్చి చేద్దామయ్యా ఓ నాదా.
మనం తీసుకట్టి చేద్దామయ్యా ఓ నాదా.
బావ రావ సింహ నా భార్య
నా బావరాల తిన్నరారా నా భార్య,
ఓ బావ సీతాలదేవి ఓ బావ,
ఓ బాబా సీతాదేవి ఓ బాబా,
ఓ ఓ బావ సీతాలదేవి, అన్నగారి బిడ్డను తెచ్చి మన కొడుకు పెళ్లి చేద్దామన్నావు.
చేద్దామయ్యా.
ఓ బావ కొడుకు పెళ్లి చేద్దామన్నావు, బాగానే ఉన్నది. కాని బావా నీ అన్నగారి బిడ్డ అంటున్నావు. నీ అన్నగారి బిడ్డ అంటే ఓ బావా
నీ అన్నగారి బిడ్డ అంటే ఓ బావా,
మన కొడుకు కులగాలమ్మా ఓ బావా,
మన కొడుకు కులగలమ్మా ఓ బావా,
ఆ పిల్ల మనకు వట్టదమ్మా ఓ బావా.
ఆ పిల్ల మనకు వద్దలమ్మా ఓ బావా.
పర్వాలేదు బావా, నీ అన్నగారి బిడ్డను తీసుకొచ్చి చేద్దామన్నావు, బాగుగానే ఉన్నది. ఎంతైనా తోడ పుట్టిన అన్నగారి బిడ్డ అంటే మేనగోడలంటే ఏ మేనత్తకైనా ప్రేమ ఉంటది. బామాని కోడలకు పెళ్లి చేద్దామంటే మన తమసుకొండ పట్టములా మన కడుపులో పుట్టిన బిడ్డ మనం పెళ్లి చేద్దాము. సగం రాజ్యం అమ్మైనా నీ మేనగోడలకు పెళ్లి చేద్దాము, పర్వాలేదు. కానీ మనము అన్న కొడుకు కమ్మా ఓ బావా,
ఇక మనం అన్న కొడుకమ్మా ఓ బావా,
నీ అన్నగారి బిడ్డ కమ్మా ఓ బావా,
నీ అన్నగారి బిడ్డకమ్మా ఓ బావా,
ఇక పెళ్లి కూడా కుదరదమ్మా ఓ బావా.
ఇక పెళ్లి కూడా కుదరదమ్మా ఓ బావా.
నువ్వు ఆ మాట మర్చిపోవే సీతాల,
నువ్వు ఆ మాట మర్చిపోవే సీతాలా,
నువ్వు ఆ మాట మర్చిపోవే సీతాల.
నువ్వు ఆ మాట మర్చిపోవే సీతాలా.
బాబా సీతాలదేవి.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నా అన్నగారి బిడ్డ ఓ నాదా, నువ్వు వద్దని అంట ఉన్న ఓ నాదా.
ఓనాల ప్రాణేశ్వర, నా అన్నగాని బిడ్డ అని అంటే వద్దాని అంటున్నావు. సగం రాజ్యం ఇచ్చి సగం దేశం ఇచ్చి మన ఇంటి లోపల పెళ్లి చేద్దాము, కానీ మన ఇంటి కోడలు నీ అన్నగారి బిడ్డ వద్దాని అంటున్నావయ్యా.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఎరువయ్యా వేడైనా ఓ నాదా,
రామయ్య వాడవైనా ఓ నాదా,
నా మన ఎన్ను ఆడరాదు ఓ నాదా,
అయ్యా మన అన్న కాడరాదు ఓ నాదా,
నా తొంభయ్యా వేడవైనా ఓ నాదా,
ఇక తొంభయ్య వాడవైనా ఓ నాదా,
ఇక తోడ పుట్టిన తోడు ఓ నాదా,
ఇక తోడ పుట్టిన తోడు ఓ నాదా,
నా తోడన్న దొరకదయ్యా ఓ నాదా.
అయ్యో తోడన్న దొరకదయ్యా ఓ నాదా,
ఓనాల ప్రాణేశ్వర, నా అత్తగారి బిడ్డ అని అంటే వద్దాని ఎంతన్నావు నాదా, నా తల్లి గారి ఇంటితోవా ఇక నువ్వు బంధు పెట్టబోకు ఓ నాదా,
అయ్యో నువ్వు బంధు పెట్టబోకు ఓ నాదా,
దండ వల్ల పెడతానయ్యా ఓ నాదా,
నీకు దండ వల్ల పెడతారయ్యా ఓ నాదా,
తౌడు రెట్టెలు తిన్నా ఓ నాదా,
అయ్యో తౌడు పెట్టాలి తిన్నా ఓ నాదా,
నా తల్లి గారి ఇల్లు నానా ఓ నాదా,
నా తల్లి గారి ఇల్లు నాదా ఓ నాదా,
పుట్టి కూర తిన్నా గాని ఓ నాదా, నేను పుట్టినిల్లు నానా ఓ నానా,
అయ్యో పుట్టి కూర తిన్న గాని ఓ నాదా. నేను పుట్టినిల్లు నాదా ఓ నాదా.
నానా నీ కళ్ళు ఒప్పుతానే ఓ నానా,
అయ్యో నీ కాళ్ళు మొక్కుదానే ఓ నాదా.
నా తల్లి గారింటి దొంగ ఓ నానా,
నా తల్లి గారి ఇంటి దొంగ ఓ నాదా.
నువ్వు బంధు పెట్టవకు ఓ నానా.
అయ్యో నువ్వు మందు పెట్టబోకు ఓ నాదా.
ఓ బావా కులంగి కులగిరి సఖియ మగువ నా భార్య సీతాలదేవి, నీ అన్నగారి బిడ్డను మన కొడుకు వేసుకుంటేనే నీ తల్లిగారి తొవ్వ బంద్ కాదా? నీ అన్నగారి బిడ్డను మన కొడుకు వేసుకోపోతే నీ తల్లిగారి తొవ్వ బంద్ అవుతుందంటున్నావు. మనకు కొడుకు పుట్టపోవచ్చు, నీ అన్నగారికి బిడ్డ పుట్టకపోవచ్చు, తల్లిగారి తొవ్వెందుకు బంద్ అవుతుంది? నీ అన్నగారి బిడ్డను మన కన్న బిడ్డలో పెళ్లి చేద్దాము. నా భార్య నువ్వు ఎన్ని తీర్లు చెప్పినా గాని నీ అన్నగారి బిడ్డకు మన కొడుకుకు మాత్రము అయ్యో పెళ్లి తగలమ్మా ఓ బావా,
అయ్యో పెళ్లి నగలమ్మ ఓ బాబా,
అయ్యో పెళ్లి కూడా తగలమ్మా ఓ బావా.
పెళ్లి కూడా నగలమ్మ ఓ బాబా.
నా నాదరావు ప్రాణాల ఓ నానా,
నా నాదా నాదా ఓ నాదా.
నేను చెబుతున్నా మాటలయ్యా ఓ నానా.
నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా
చెప్పుతున్న మాటలయ్యా ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర, నా అన్నయ్యని బిడ్డ తీసుకొచ్చి చేద్దామని అంటే వద్దు వద్దని అంటున్నావు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానీ నా అన్నగారి బిడ్డను తీసుకొచ్చి నా కొడుకు పెళ్లి చేస్తా. నా అన్నగారి బిడ్డనే నా ఇంట్లో అడుగు పెట్టాలి కానీ పరాయో ఇంటి బిడ్డ నా ఇంట్లో అడుగు పెట్టద్దు.
అయ్యో వద్దు వద్దు చిన్నదానా ఓ బావా,
అయ్యో వద్దు వద్దు చిన్నదానా ఓ బాబా,
మనది కూడున్న సంసారం ఓ బావా,
కూడున్న సంసారం ఓ బాబా.
నేను నిన్ను చేసుకోను బావా ఓ బావా.
నిన్ను చేసుకోని బాబా ఓ బాబా.
ఓరి 24 ఏళ్ళు గడిచా ఓ బావా,
24 ఏళ్ళు గడిచే ఓ బాబా.
మనకు ఒక్కనాడు లల్లి లేదే ఓ బావా,
ఒక్కనాడు తల్లి లేదే ఓ బాబా.
మనకు ఒక్కనాడు తవడమన్నా బాయనా.
ఒక్కనాడు తమ్ముడు అన్నా లేబాయనా.
ఓ బావ సీతాలదేవి నిన్ను వేసుకొని 24 ఏళ్ళైతుంది, ఒక్క కొడుకు మృక్కంగా మృక్కంగా ఒక్కనాడు మనకు లొల్లి లేదు. కూడున్న సంసారం కుక్కల పాలయ్యకు లొల్లి లేని మన ఇద్దరి మధ్యలో లొల్లి పుట్టియవోకు. నా భార్యలైన నీకు దండం పెడుతున్న బావ, ఆ పిల్ల మనకు రగదు, ఆ పిల్ల మనకు వట్టలమ్మా ఓ బావ,
ఆ పిల్ల మనకు పట్టదమ్మా ఓ బాబా.
ఆ పిల్ల మనకు వట్టలమ్మా.
ఆ పిల్ల మనకు పట్టదమ్మా ఓ బాబా.
నా నాదరావు ప్రాణాల ఓ నాదా,
నా రాజరావు నారాయణ ఓ నాదా.
ఓ నాదా, నా అన్నగారి బిడ్డ అని అంటే వద్దని అంటే నా అన్న బిడ్డనే కావాలి. ఏది ఏమైనా కానీ నా అన్న బిడ్డనే కావాలి కానీ పరాయో ఇంటి బిడ్డ మన ఇంట్లో రావద్దు.
మన ఇంట్లకు రావద్దు ఓ నాదా.